హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే షేర్ చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో బాగా ఉపయోగపడే టిప్స్ అండి. మన చేతికి రింగ్ టైట్ అయినప్పుడు దాన్ని ఎలా ఈజీగా తీసుకోవాలి నొప్పి పుట్టకుండా, అలాగే మనం కింద పడి దెబ్బలు తగిలినప్పుడు వాపు రాకుండా ఏం చేయాలి అనేది ఈరోజు టిప్స్ అండి. చాలా బాగా ఉపయోగపడే టిప్స్. వీడియోని అయితే చివరిదాకా చూడండి. చూడండి, మనమైతే రింగ్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా. రింగ్స్ పెట్టుకున్నప్పుడు అవి కొన్ని రోజులకి టైట్గా అయిపోతూ ఉంటాయి. లేదంటే ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, లేదంటే కొంతమంది లావ్ అవుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు కూడా రింగ్లు టైట్గా అయిపోతాయి, అవి తీయడానికి రావు. అలాంటప్పుడు మనం గోల్డ్ షాప్కి వెళ్ళి కట్ చేయిస్తూ ఉంటాము. తీయడానికి రానప్పుడు ఎంత తీసినా చెయ్యి నొప్పి పుడుతూ ఉంటుంది, ఎర్రగా అయిపోతూ ఉంటుంది. అసలు చెయ్యి నొప్పి పుట్టకుండా, నొప్పి అనేది తెలియకుండా, అలాగే ఎర్రగా కాకుండా మనకి ఎంత టైట్గా ఉండే రింగునైనా ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా చేయండి. ఫస్ట్ అయితే ఆ రింగులో నుంచి కొద్దిగా దారాన్ని ఇవతలకి తీసేసి తర్వాత ఇలా దారాన్ని అంతా చేతికి సరిపోయేటంతా చుట్టేసేయండి ఇలా వేలికి. తర్వాత ఇప్పుడు చూడండి, మనం స్టార్టింగ్ వదిలేసాం కదా, ఆ దారం నుంచి ఇలా తీస్తూ పోవాలన్నమాట. అది తీసేటప్పుడే రింగ్ కూడా ఆ దారంతో పాటు వచ్చేస్తుంది. చూడండి, చాలా ఈజీగా నొప్పి అనేది తెలియకుండా ఎర్రగా కాకుండా ఈజీగా తీసేసుకోవచ్చు ఎంత టైట్గా ఉండే రింగునైనా. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సీజన్తో సంబంధం లేకుండా మనకి చలికాలం కాదు, వర్షాకాలం కాదు, ఎండాకాలం కాదు, ఏ కాలమైనా సరే, ఏ సీజన్లో అయినా సరే మన స్కిన్ అనేది మనకి పగలకుండా, అలాగే మనకి స్కిన్ డ్యామేజ్ కాకుండా ఎప్పుడు నీట్గా మాయిశ్చరైజర్గా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. కొద్దిగా రోజ్ వాటరు, అలాగే కొద్దిగా ఆయిల్ రెండింటిని తీసుకొని రెండు సమానంగా తీసుకోవాలి. దీన్ని ఇలా చేతిలో వేసేసుకొని రెండింటిని కలిపేసేసుకొని మన బాడీకి మొత్తం అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది స్నానం చేసిన వెంటనే అప్లై చేసుకున్నామంటే మన స్కిన్ అనేది మాయిశ్చరైజర్గా ఉంటుంది, పొడి బారిపోదు, అలాగే స్కిన్ కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇప్పుడైతే చలికాలం కదా, మనం సాల్ట్ని డబ్బాలో పోసి పెట్టినామనుకోండి, కొన్ని రోజులకే అది చెమ్మ చెమ్మగా తడి తడిగా అయిపోతూ ఉంటుందన్నమాట. చెమ్మ చేరిందనుకోండి, మనం కూరల్లో వేయాలన్నా అది ఎంత వేస్తున్నాం అనేది కూడా మనకు సరిగ్గా తెలియదు. అందుకోసమని మనకి చెమ్మ చేరకుండా ఎప్పుడు సాల్ట్ పొడి పొడిగా ఇలా రాలుతూ ఉండాలి అని అంటే దాంట్లో ఒక చెక్క గరిటెనైతే పెట్టేసేయండి. ఇలా చెక్క గరిటెను పెట్టడం వల్ల మనకి సాల్ట్ అనేది చెమ్మ చేరకుండా ఉంటుంది. చెమ్మ వచ్చినా కూడా ఈ చెక్క గరిటె అనేది పీలుస్తుంది కాబట్టి మనకి సాల్ట్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చెమ్మ చేరకుండా నీట్గా ఉంటుంది. చెమ్మ పట్టిందంటే అస్సలు మనకి వాడబుద్ధి కాదు కదా, అందుకోసమని చెమ్మ చేరకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము నిమ్మకాయనైతే ప్రతిరోజు మార్నింగ్ పరగడుపున తాగుతూ ఉంటాం కదా, హాట్ వాటర్లో కలిపేసుకొని. మరి మనము కట్ చేసి సగం నిమ్మకాయ ఒప్పని వాడతాము, సగం అలానే పెట్టేసామంటే అది వాడిపోతుంది.
మనం ఒకవేళ ఒకరోజు తాగకపోయామనుకోండి, ఇంకా అది ఎండిపోయినట్లుగా అయిపోతూ ఉంటుంది. అది కాక ఇంక ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, ధరలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలా వాడిపోకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా కొద్దిగా సాల్ట్ని చల్లేసి పెట్టేసుకోండి. 2-3 రోజులైనా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసేయండి. మనం వాడే సబ్బులు ఏదైనా చిన్నవి అరిగి ఇంత పెద్ద సబ్బు లేకపోయినా, లేదంటే ఈ మనకి చిన్న ముక్కలు లేకపోతే అదైనా కొద్దిగా వేసేసుకొని కొద్దిగా కరిగిన తర్వాత తీసేసుకోండి. చిన్న చిన్న సబ్బు ముక్కలు మిగిలి ఉంటాయి కదా, అవి వేస్ట్గా పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఈ విధంగా పెన్నెం పైన వేసేసి దానిపైన సబ్బు పైన కొన్ని పాలను అయితే పోయండి. పాలు పోసేసి ఇలా సబ్బునంతా ఇలా కరగబెట్టండి. ఆ పాలు సోపు రెండు దగ్గరికి వస్తాయన్నమాట. ఒక్క నిమిషం ఆగామంటే అది దగ్గరికి వచ్చేస్తాయి. అప్పుడే కొద్దిగా పసుపును కూడా వేయండి. పసుపును కూడా వేసేసి ఇలా కలుపుతూ ఉండండి. పసుపు ఈ విధంగా కలర్ అవుతుంది కదా, తర్వాత దీంట్లో నిమ్మరసం పిండేసేయండి. కొద్దిగా నిమ్మరసం పిండామంటే చూడండి ఇప్పుడు ఈ కలర్ పోయి మళ్ళీ పచ్చగా వస్తుందన్నమాట. ఇలా కొద్దిగా, మరీ ఎక్కువగా అవసరం లేదు, ఒక పావు టేబుల్ స్పూన్ అంతా నిమ్మరసాన్ని అయితే పిండేసేయండి. చూడండి కలర్ అయితే మళ్ళీ ఎలా వస్తుందో. ఇలా కలిపేసామంటే కలర్ మళ్ళీ పచ్చగా వస్తుంది. దీన్ని మనం స్నానానికి వెళ్ళే ఒక 15 నిమిషాల ముందర కనుక మన ఫేస్కి అప్లై చేసామంటే మన ఫేస్ అనేది చాలా గ్లోగా తయారవుతుందన్నమాట. నేను సోపు వాడమన్నాను కదా, అది గ్లిజరిన్ సోపు వాడండి, చాలా బాగా పనిచేస్తుంది. మన స్కిన్ అనేది పగలకుండా ఉంటుంది. అలాగే పసుపు వల్ల మన స్కిన్ అనేది గ్లో వస్తుంది. అలాగే పాల వల్ల మన స్కిన్ అనేది మాయిశ్చరైజర్గా అలాగే చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. ట్యాన్ మొత్తం పోతుంది నిమ్మరసం వల్ల. అందుకోసమని ఇలా మనము వీక్లీలో ఒక 2-3 టైమ్స్ అయినా అప్లై చేసుకున్నాం అనుకోండి. చూడండి ఎంత పచ్చగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని కడిగేసినా కూడా మన స్కిన్ అనేది మెరుస్తూ ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల మన స్కిన్ గ్లో కావడమే కాకుండా స్కిన్ పైన ట్యాన్ అనేది ఉండదు, అలాగే బ్యాక్టీరియా అలాంటివి కూడా ఉండదన్నమాట. మనకి స్కిన్ అనేది ఏ సీజన్లో అయినా కూడా చాలా ఫ్రెష్గా చాలా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి రెండు చేతులకి మీరే అబ్జర్వ్ చేయండి, అది ఇది ఎలా ఉందో చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఫెవిక్విక్ అలాగే గమ్ము వాడుతూ ఉంటాం కదా. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలకి ప్రాజెక్ట్ వర్క్ ఇస్తూ ఉంటారు కదా. మరి ప్రాజెక్ట్ వర్క్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున గమ్ము కానీ ఫెవిస్టిక్ కానీ పడడం వల్ల ఫెవిక్విక్ పడినా కూడా ఇలా అతుక్కొని పోతుంది అనమాట. మళ్ళీ ఫెవిక్విక్ పడినప్పుడు మనము టెన్షన్ పడతా ఉంటాము, అది అతుక్కొని పోతుంది, గట్టిగా లాగామంటే స్కిన్ కూడా లేచి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమని టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా కొద్దిగా సాల్ట్ని వేయండి. సాల్ట్ని వేసేసి తర్వాత దానిపైన కొద్దిగా నిమ్మరసాన్ని పిండండి. ఇలా సాల్ట్ని వేస్తూ నిమ్మరసాన్ని పిండుతూ ఉన్నామనుకోండి, అది మొత్తం స్కిన్ అంతా లూజ్ అయిపోయి ఆ గమ్ అనేది చూడండి మొత్తం ఇలా వచ్చేస్తుంది అనమాట. మనము ఎక్కువ టెన్షన్ పడకుండా ఈజీగా మనమైతే గమ్మును ఇలా వదిలించేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుందండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎప్పుడైనా సరే గమ్ము కానీ ఫెవిక్విక్ కానీ పడినప్పుడు టెన్షన్ లేకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి,
టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక చిన్న మూతనైతే తీసుకోండి. దాంట్లో మనం తాంబూలానికి వేసుకుంటాం కదా సున్నము, ఆ సున్నాన్ని అయితే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా తీసుకోండి.
మనము ఎంత సున్నాన్ని అయితే తీసుకుంటామో అంతే చక్కెరనైతే తీసుకోవాలన్నమాట. సేమ్ క్వాంటిటీలో ఉండాలి. ఇది ఎందుకు అని అంటే ఒక్కొక్కసారి ఉన్నట్లుండి కింద పడినప్పుడు కాలు కానీ చెయ్యి కానీ నొప్పి వచ్చి వాపు వచ్చినట్టుగా ఉంటుంది కదా. ఇంతకుముందు పాతకాలంలో అయితే పట్టి వేసేవాళ్ళు కదా, అదే టిప్ అండి ఇది. సున్నము అలాగే చక్కెర రెండింటిని ఇలా కలిపేసామంటే చూడండి ఇలా బాగా కలిసిపోతుందన్నమాట. ఎందుకంటే ఈ సున్నంలో వేయగానే అది చక్కెర కొద్దిగా పాకం మాదిరి అవుతుందన్నమాట. ఇది మనకి పట్టి వేసుకోవడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇలా రెండింటిని కలిపేసుకొని మనకి ఎక్కడైతే దెబ్బ తగిలి వాపు వచ్చినట్లు అనిపిస్తుందో ఆ ప్లేస్లో దీన్ని అప్లై చేయాలన్నమాట. అలా అప్లై చేయడం వల్ల మనకి అది వాపు అనేది రాదు, అలాగే నొప్పి కూడా తగ్గుతుంది. చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి అప్పటికప్పుడు మనకి తొందరగా రిలీఫ్ ఉండాలన్నా, వాపు రాకుండా ఉండాలన్నా, నొప్పి తగ్గాలన్నా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట ఇలా పట్టి వేసుకున్నామంటే. పాతకాలంలో అందరూ ఇలానే పట్టి వేసేవాళ్ళండి. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడైనా పొరపాటున కనుక ఏదైనా కాలు బెనికినట్టు అనిపించినా లేదంటే నొప్పి ఉన్నా కూడా ఇలానే చేస్తానన్నమాట. చాలా తొందరగా రిలీఫ్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారు, ఎప్పుడైనా ఇలాంటి పట్టి వేసుకున్నారా అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కుక్కర్ని అయితే రోజు వాడుతూ ఉంటాం కదా. ఈ బిజీ లైఫ్లో అసలు కుక్కర్ లేకపోతే మనకి పనే కాదనమాట. పని ఫాస్ట్గా కావాలన్నా, వంట తొందరగా కావాలన్నా కుక్కర్లోనే చేస్తూ ఉంటాము. మరి కుక్కర్లో ఒక్కొక్కసారి ఉన్నట్టుండి మనకి ప్రెజర్ అనేది సరిగ్గా రాదనమాట. ఎందుకంటే దీంట్లో ఆ ప్రెజర్ వచ్చే చోట విజిల్లో ఏదైనా పప్పువి కానీ ఏదైనా పొట్టు ఇరుక్కొని పోయినప్పుడు అది సరిగ్గా రాకుండా ఉంటుంది. అలాంటప్పుడు మనము ఏం లేదండి, ఇలా కొద్దిగా వంట సోడా అలాగే నిమ్మరసం పిండామనుకోండి, దాంట్లో ఇది పొంగుతుంది కదా, దాంట్లో ఏదైనా ఇరుక్కొని ఉన్నా ఏది ఉన్నా కూడా బయటికి వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా చేసామంటే మనకి కుక్కర్ అనేది ఇంకా రిపేర్ రాకుండా ఉంటుంది. ఇలా కొద్దిసేపు వంట సోడా వేస్తూ అలాగే నిమ్మరసం పిండుతూ ఇలా కొద్దిసేపు చేసామంటే ఇంకా దాంట్లో ఏది ఉన్నా కూడా మొత్తం వచ్చేస్తుంది, ఇంకా ఫ్రీ అయిపోతుంది అనమాట. అది దాంట్లో ఏమీ ఉండదు. చూడండి ఇలా పిండినప్పటికీ కిందికైతే కారుతుంది కదా, ఇంకా దాంట్లో ఏది అడ్డం లేకపోతే ఈ విధంగా అయితే అవుతుందన్నమాట. అలాగే దాంతోటే ఆ వంట సోడా నిమ్మరసం పిండాం కదా, దాన్నే ఇలా రుద్దేశామంటే ఆ దానిపైన మూత పైన ఏదైనా కూర మరకలువి పచ్చగా అయిపోయినట్లు ఉన్నా అదంతా పోతుందన్నమాట. కుక్కర్ మూత కూడా చాలా నీట్గా కొత్త దానిలా తలతల మెరుస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు కవర్ల వాడకం తగ్గింది కదా, అందుకని మనం ఏదైనా షాపింగ్ చేసినప్పుడు ఇలాంటివి పేపర్ కవర్స్లో పెట్టి ఇస్తున్నారు కదా. మరి ఈ పేపర్ కవర్స్ని మనం ముడి వేయడానికి రాదు, కవర్లను అయితే ముడి వేస్తాం కానీ దీన్ని ముడి వేయడానికి రాదు కదా. మరి దీన్ని ప్యాక్ చేసినట్లుగా లాక్ చేసినట్లుగా ఉండాలి చెయ్యాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే ఇలా అటు ఇటు ఇలా రివర్స్గా మడవండి, ఇలా వీడియోలో చూపించినట్లుగా. ఇలా మర్చిన తర్వాత ఇప్పుడు పైన కొస ఉంది కదా, దాన్ని ఇలా వెనక్కి ఫోల్డ్ చేయండి. వెనకాలకి ఫోల్డ్ చేసేసి ఇలా మనకి అక్కడ సరుకులు ఎంతవరకు అయితే ఉన్నాయో అక్కడ వరకు ఫోల్డ్ చేసుకోండి. ఫస్ట్ క్రాస్ చేసాం కదా, దాన్ని ఇలా తిప్పేసేయండి. ఇంకా అంతే, అది లాక్ చేసినట్లుగా సీల్ చేసినట్లుగా అయిపోతుందన్నమాట. ఇంకా అస్సలు ఓపెన్ కాదు మనం తీసేంత వరకు కూడా. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలాంటి పేపర్ కవర్స్ని మనం ముడి వేయలేం కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మనకి లాక్ చేసినట్లుగానే ఉంటుంది, అస్సలు ఊడిపోదు, చాలా గట్టిగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటి టిష్యూ పేపర్స్ని అయితే ప్యాకెట్ని తెచ్చుకుంటాం కదా, అది మనము ప్యాకెట్ కట్ చేసామనుకోండి, పైన మొత్తం ఎప్పుడైనా మనం అటు ఇటు తీసేటప్పుడు కానీ అది మొత్తం పడిపోతాయి అన్నమాట. పడిపోయి మొత్తం అంతా చిందరబందరగా అయిపోతూ ఉంటాయి. అలాగే మొత్తం ఓపెన్ చేయడం వల్ల దుమ్ము కూడా పడతా ఉంటాయి. అలా కాకుండా ఇలా చూడండి, మధ్యలో ఇలా పట్టేసుకొని ఇలా రౌండ్గా తిప్పేసేయండి. ఇలా తిప్పేసామనుకోండి, ఇప్పుడు ఇలా వచ్చింది కదా, దీన్ని కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసామంటే ఇంకా మధ్యలో హోల్ పడుతుందన్నమాట. మనకి టిష్యూ పేపర్ కావాలన్నప్పుడు ఈజీగా తీసేసుకోవచ్చు. అలాగే మనకి ఇది కింద పడినా అటు ఇటు ఎటు వేసినా కూడా అస్సలు దాంట్లో నుంచి బయటకైతే రావు. అలాగే దుమ్ము కూడా పట్టదు. మనం తీసుకున్న తర్వాత ఇలా రివర్స్ చేసి పెట్టేసామంటే అసలు దాంట్లోకి దుమ్ము కూడా పోదు, చాలా నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా కనుక చేసుకున్నామంటే టిష్యూ పేపర్స్ అనేది నీట్గా ఉంటాయి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఎప్పుడైనా సరే ఫేస్ ప్యాక్ కానీ లేదంటే హెయిర్ ప్యాక్ కానీ పెరుగును వాడుతూ ఉంటాం కదా. పెరుగు పసుపు అవన్నీ వేసి మనమైతే ఫేస్కు ప్యాక్ వేసుకుంటూ ఉంటాం కదా. మనము అది వేసుకునేటప్పుడు పెరుగులో నుంచి నీళ్ళు ఒక్కసారి పెరుగును కదిలించామంటే నీళ్ళు వస్తూనే ఉంటాయి. మరి మనము పసుపు అవన్నీ కలిపినప్పుడు అది లూజ్ అయిపోతూ ఉంటుంది, మన స్కిన్కి అతుక్కోదనమాట. అందుకోసమని మనకి గట్టిగా ఉండాలి పెరుగు, వాటర్ రాకుండా ఉండాలి అని అంటే మనం ఫేస్ ప్యాక్ వేసుకునే ఒక 5 నిమిషాల ముందర కానీ ఒక 10 నిమిషాల ముందర కానీ ఇలా ఒక టీ ఫిల్టర్లో మీకు ఎంత పెరుగు కావాలో అంత వేసి పెట్టేసేయండి. ఇంకా మొత్తం వాటర్ అంతా దిగిపోతాయి అన్నమాట కిందికి. ఇంకా పెరుగు అయితే గడ్డ పెరుగు మిగులుతుంది, అస్సలు ఇంకా దాంట్లో తడే ఉండదు, గట్టిగా ఉంటుందన్నమాట. పెరుగు అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు మీరు ఫేస్ ప్యాక్ వేసుకోవాలన్నా హెయిర్ ప్యాక్ వేసుకోవాలన్నా ఏం వేసుకోవాలన్నా
ఇది చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే పెరుగు గడ్డలాగా కావాలంటే మీరేం చేస్తారో కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే కాఫీ పొడిని అయితే తెచ్చుకుంటాం కదా. కాఫీ పొడిని మనం కొద్దిగా మూత లూజ్గా పెట్టేసామనుకోండి, అది గడ్డ కట్టేస్తూ ఉంటుంది. మరి మనం ఇంత ఖరీదు పెట్టి తెచ్చుకొని గడ్డ కట్టేసిందంటే మనకి బాధ అనిపిస్తుంది కదా. అందుకోసమని అది గడ్డ కట్టకుండా ఉండాలి, ఎప్పుడు ఇలాగే ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మనం కాఫీ పొడిలో ఎలాగో మనం కాఫీ కలుపుకునేటప్పుడు షుగర్ని అయితే వేసుకుంటాం కదా, అందుకోసమని దీంట్లోనే ఒక 1 టేబుల్ స్పూన్ షుగర్ని అయితే వేసుకోండి. ఇంత కాఫీ పొడిలో 1 టేబుల్ స్పూన్ అసలు ఏమీ తెలియదు. అందుకోసమని ఇలా కొద్దిగా షుగర్ని వేసేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, మనం కాఫీ కలుపుకునేటప్పుడు కొద్దిగా తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. అదే కాక మనం వేసినది 1 టేబుల్ స్పూనే కాబట్టి ఏమీ కాదు. షుగర్ ఉండే వాళ్ళైతే ఇది కొద్దిగానే ఉంది కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనం వేసుకునే దాంట్లో కనీసం అంటే ఒక చిన్న పీస్ అంతా వచ్చేస్తుంది షుగర్, అంతే. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల మనకి కాఫీ పొడి అనేది గడ్డగట్టకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదా, అరటిపళ్ళు తెచ్చుకున్నప్పుడు అవి 2-3 రోజులకే మెత్తగా అయిపోతూ ఉంటాయి ఇలా ఒత్తుకొని. అలాగే ఒక్కొక్కసారి ఆ గెలలకి కూడా తొందరగా ఇలా పెట్టడం వల్ల ఆ గెలలో నుంచి ఊడిపోయి దానిపైన చిన్న చిన్న ఈగలు దోమలు కూడా వాలుతూ ఉంటాయి. మరి అలా దోమలు ఈగలు వాలకుండా అలాగే గెలలో నుంచి ఊడిపోకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక టిష్యూ పేపర్ కానీ సిల్వర్ ఫాయిల్ పేపర్ని కానీ తీసుకోండి. తీసుకొని దానికి ఇలా రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. ఇలా వేసి పెట్టడం వల్ల మనకి అరటిపళ్ళు అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి, తొందరగా మెత్తగా కావు, మాగిపోకుండా మనకి చాలా బాగుంటాయి అన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఒక్కొక్కసారి సేమ్ ఒకే సైజు ఉన్న గిన్నెలైనా గ్లాసులైనా ఏదైనా సరే ఇలా ఇరుక్కొని పోతూ ఉంటాయి కదా, అవి ఎంత తీసినా రావు, మనకి తీసి తీసి చేతిలో నొప్పి పుడుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా మనకి ఎప్పుడైనా సరే రానప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన గిన్నెలో వాటర్ అయితే పెట్టేయండి. ఆ వాటర్ వేడెక్కేటప్పుడే ఈ గ్లాసులు మనకి అతుక్కొని పోయాయి కదా, ఈ గ్లాసులను అయితే వేయండి. ఇలా వేసేసి కొద్దిసేపు ఇలా అటు ఇటు కలిపామనుకోండి, అవి మనకి ఆ వేడి నీళ్ళు పోవడం వల్ల అది ఉబ్బినట్లుగా అయిపోయి గ్లాసును బయటికి దొబ్బేస్తుంది అనమాట ఆ గ్లాసులో నుంచి. ఇలా చూడండి, ఇప్పుడు ఇలా అన్నామంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కువ చేతులు నొప్పి పుట్టేటట్టు లాగడము అలాంటిది చేయకుండా ఎప్పుడైనా సరే ఇలా మనకి గ్లాసులు ఇరుక్కొని ఒకదాంట్లో ఒకటి ఇరుక్కొని పోయినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి ఈజీగా మన గ్లాసులనైనా అలాగే గిన్నెలనైనా ఏదైనా సరే ఈజీగా తీసేసుకోవచ్చు. అలాగే మీరు ఎలా తీస్తారు కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే అల్లం ఎక్కువగా తెచ్చుకుంటాం కదా, ఒక్కొక్కసారి అల్లము ధర చాలా తక్కువగా ఉంటుంది. కేజీ 120, 110కే ఇస్తారు. ఒక్కొక్కసారి 500 కూడా ఉంటుంది కేజీ. మరి మనం ధర తక్కువగా ఉన్నప్పుడు తెచ్చుకొని ఇలా స్టోర్ చేసుకున్నామనుకో మన 2 నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే తెచ్చుకునేటప్పుడు ఏదైనా సరే ఫ్రెష్గా ఉండేటివి తెచ్చుకోవాలన్నమాట. అంటే మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలన్నప్పుడు ఫ్రెష్గా ఉండేటివి తెచ్చుకోవాలి. తర్వాత అల్లాన్ని ఫస్ట్ నీట్గా తూడ్చేసేయండి. తర్వాత ఇలా ఒక టిష్యూ పేపర్లో పెట్టేసి ఇలా చుట్టేసేసి తర్వాత దీన్ని ఒక కవర్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకోవడం వల్ల మనకి ఆ అల్లం నుంచి ఏదైనా తడి వచ్చిందనుకోండి, ఆ టిష్యూ పేపర్ పీలుస్తుంది, మనకి అల్లం అనేది నీట్గా ఉంటుంది. అల్లాన్ని టిష్యూ పేపర్లో పెట్టేటప్పుడే దానికి తడిగిడి ఏమీ లేకుండా అలాగే నీట్గా దుమ్ము మట్టి లేకుండా తుడిచి పెట్టేసుకోండి. 2 నెలల వరకు కూడా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఇలాంటిది ఒక డబ్బా అయితే తీసుకొని, లేదంటే స్టీల్ బాక్స్ అయినా సరే దాంట్లో కొన్ని నీళ్ళు పోసేసి మనము ఎగ్ ఉడకబెట్టింటాం కదా, ఉడకబెట్టిన ఎగ్గును వేసేసి ఇలా ఒక్కసారి ఇలా షేక్ చేసినట్లుగా అన్నామంటే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట.
అలా కనపడతాయి గిన్నెలు, ఇంట్లో గిన్నెలు లేకుండా ఉంటాయా?
మనం ఉడకబెట్టిన వెంటనే పొట్టు తీయాలంటే అది వేడిగా ఉంటుంది, పొట్టు తీస్తే అంతా దానికి ఎగ్ అతుక్కొని వస్తుంది అనమాట. అందుకోసమని మనకు అర్జెంటుగా కావాలి, మనం వెంటనే కర్రీ చేయాలనుకున్నప్పుడు ఇలా ఒక గిన్నెలో కానీ ఒక డబ్బాలో కానీ వాటర్ వేసేసి ఇలా షేక్ చేసి అన్ని తీసినామనుకోండి పొట్టు ఈజీగా వస్తుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో ఇలాంటి రోలర్లు అయితే ఉంటాయి కదా, మనం ఏదైనా తెచ్చుకున్నప్పుడు. అలాగే నేనైతే ఇది ఎందుకు వచ్చిందంటే నాకు ఇది నేనైతే మనకి వాల్కు పేపర్ వస్తుంది కదా, వాల్ పేపరు, ఆ పేపర్ని నేను ఆర్డర్ పెట్టింటే దానికైతే ఇది వచ్చిందనమాట స్టిక్కరు. దీన్ని అది వాడుకున్నాను. ఇంక ఇది ఎందుకు పడేద్దాం అనుకున్నా, కానీ ఈ ఐడియా అయితే వచ్చిందనమాట. అందుకని నేనైతే ఇలా యూజ్ చేస్తున్నాను. దీన్ని ఇలా సగానికి, అంటే మనకి ఎంత కావాలనో అంత, సగం అని కాదు, పావు భాగం అని కాదు, మనకి ఎంత అవసరమో అంతైతే కట్ చేసేసుకోండి. చూడండి, నేనైతే ఇది కట్ చేసేసుకున్నాను. తర్వాత మన ఇంట్లో దారం ఉంటుంది కదా, కొద్దిగా మందంగా ఉండే మనకి పెట్టికోట్లది లాడెలు కానీ, లేదంటే సాక్స్లు అంటే షూవి లేస్ కానీ, లేదంటే మనం ఏదైనా రైస్ తెచ్చుకున్నప్పుడు దాని దారాలు వస్తూ ఉంటాయి కదా, అవైతే కొద్దిగా మందంగా ఉంటాయి కదా, ఆ దారమైనా సరే తీసుకొని ఇలా దాంట్లో నుంచి దూర్చేసి ఇలా ముడి వేయండి రెండింటిని కలిపి. ఇప్పుడు దీన్ని మీరు కిచెన్లో మీకు ఎక్కడైతే కన్వీనియంట్గా ఉంటుందో ఆ ప్లేస్లో తగిలించుకోండి. తగిలించుకున్నారనుకోండి, మనం కిచెన్లో వాడే నాప్కిన్స్ ఉంటాయి కదా, ఆ నాప్కిన్స్ని కానీ, లేదంటే మనము సింక్ దగ్గర మనము హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత, అంటే ఇప్పుడు గిన్నెలు కడిగేసి మనం చేతులు కడుక్కున్న తర్వాత తుడుచుకుంటూ ఉంటాం కదా, అవి కానీ, లేదంటే వాష్ బేసిన్ దగ్గర కానీ మనం అన్నం తిన్న తర్వాత నాప్కిన్స్తో తుడుచుకుంటూ ఉంటాం కదా, అవైనా వేసుకోవడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. కిచెన్ టవల్స్ అయినా, లేదంటే గిన్నెలు కడిగిన తర్వాత తుడుచుకోవడానికి క్లాత్ అయినా, లేదంటే భోజనం చేసిన తర్వాత తుడుచుకోవడానికి నాప్కిన్లు అయినా వేసుకోవచ్చు. ఏదైనా సరే మీ ఇష్టం, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే జీడిపప్పుల్ని బాదం పప్పుల్ని తెచ్చుకుంటాం కదా, అవి మనకి తొందరగా పురుగు పట్టేస్తూ ఉంటాయి. మనకి ఎక్కువగా చెమ్మ చేరకుండా ఉండాలి మనం డబ్బాలో పోసి పెట్టుకున్నప్పుడు, అలాగే పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి, మనము ఇలా తెచ్చుకున్నప్పుడు ఇలా ఫ్రెష్గా ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత అది ఓపెన్ చేసామనుకోండి, చిన్న చిన్న పురుగులు ఉంటాయన్నమాట, తెల్లవి. అందుకోసమని అలా కాకుండా ఉండాలంటే లవంగాలు ఉంటాయి కదండి, లవంగాలను అయితే ఇలా జీడిపప్పు డబ్బాలో బాదం పప్పు డబ్బాలో కొన్ని కొన్ని వేసేసుకోండి. ఇంకా మనకి ఎన్ని రోజులున్నా ఎన్ని నెలలున్నా కూడా పురుగు పట్టవు, అలాగే స్మెల్ కూడా రావన్నమాట. ఇలా చేయడం వల్ల చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇవి ధర ఎక్కువ పెట్టి తెచ్చుకుంటే మరి మనకి ఇవి పురుగు పట్టకుండా ఈ విధంగా స్టోర్ చేసుకున్నామంటే నీట్గా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కీస్ను వాడుతూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి వీటికి లాకెట్ అనేది పోతుందన్నమాట. పోయినప్పుడు మనము కొత్తది డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేకుండా మనకి అప్పటికప్పుడు కావాలి, లేదంటే అది ఎక్కడైనా పడిపోతుందేమో, లేదంటే ఎక్కడైనా పెట్టేస్తే అది కనిపించదేమో, ఎందుకంటే చిన్నగా ఉంటుంది కదా అని టెన్షన్ పడుతూ ఉంటాము. అలా టెన్షన్ పడకుండా చూడండి, ఇలా చేసామంటే ఇలా మనకి జడకు వేసుకునే రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, ఆ రబ్బర్ బ్యాండ్ అయితే తీసుకోండి. తీసుకొని ఇలా ఈ కీస్లో పెట్టేసి ఇలా చూడండి, ఇలా ఒక దాంట్లో నుంచి ఒకటి దూర్ చేసామంటే ఇంక ఇది లాకెట్ మాదిరి అయిపోతుంది అనమాట. మనం అప్పటికప్పుడు కొనాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లో ఉండే వాటితోటే మనమైతే ఇలా లాకెట్ని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. మనం లాకెట్ కొనేంత వరకు దీన్ని ఇలా వాడుకున్నామంటే ఇది పెద్దగా ఉంటుంది కాబట్టి ఎక్కడైనా పెట్టినా కూడా కనిపిస్తుంది. అలాగే మన హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నా కూడా మనము ప్రతిసారి వెతకాల్సిన అవసరం లేకుండా ఈజీగా అది ఎక్కడుందో కనిపిస్తుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల మనకి మనీ సేవ్ అవుతుంది, అప్పటికప్పుడు మనకి లాకెట్ అయితే దొరుకుతుంది అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు, ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడే టిప్పు. చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసుకోండి. దాంట్లో కల్లుప్పునైతే వెయ్యండి. కల్లుప్పు 1 టేబుల్ స్పూన్ దాకా వేయండి. వేసేసి ఇలా బాగా కలపండి. ఆ వాటర్లు అనేది కలిసిపోవాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే పసుపు ఉంటుంది కదా, మనము పసుపు కొమ్ములతో తయారు చేసిన పసుపు అయితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. పసుపును కూడా వేయండి. మనం మార్కెట్లో కొనేది అయితే దాంట్లో అంతా కల్తీ కలిసి ఉంటుంది. అలా కాకుండా మనము హోమ్ మేడ్ పసుపుని అయితే తయారు చేసుకుంటాం కదా, అదైతే బాగా పనిచేస్తుంది. పసుపు సాల్ట్ రెండింటిని కలిపేసేసి ఇప్పుడు ఇలా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకొని మూత పెట్టేసేయండి. పెట్టేసేసి మన ఇంట్లో ఇల్లు తుడిచినప్పుడు కానీ, లేదంటే ఇల్లు తుడిచే వాటర్లో వేసుకున్నా, లేదంటే ఇలా ప్రతిరోజు మనం స్టవ్ను క్లీన్ చేస్తాం కదా, స్టవ్ను క్లీన్ చేసేటప్పుడు ఇలా క్లీన్ చేసామనుకోండి, ఇది స్ప్రే చేసి మన ఇంట్లోకి బల్లులు కానీ, బొద్దింకలు కానీ, అలాగే చిన్న చిన్న ఈగలు కానీ, అలాగే దోమలు కూడా రావన్నమాట. ఈ స్మెల్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎక్కువగా బల్లులతో బొద్దింకలతో ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అది కాక ఇంక ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది, నల్ల ఈగలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నల్ల ఈగలు కానీ బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయి, ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. అందరికీ బాయ్ అండి.